నేరాలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ముందడుగు వేసింది. కొత్త నేర చట్టాలను అమల్లోకి తెచ్చింది. న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం పేరుతో కొత్త చట్టాలు వచ్చాయి. వీటి ద్వారా బాధితులకు సత్వర న్యాయం అందించడం మాత్రమే కాదు, దోషులను కఠినంగా శిక్షించడమే ధ్యేయం. అయితే కొత్త నేర చట్టాలు అమలవుతున్నా వీటి గురించి పూర్తి స్థాయిలో జనాల్లో అవగాహన లేదు. న్యాయవాదులు కూడా కొత్త చట్టాలను తిరగేస్తున్నారు. కొత్తగా చేరిన, మారిన అంశాలను తెలుసుకుంటున్నారు. దేశంలో నేరాలు క్రమంగా పెరుగుతూనే ఉన్నాయి. కొందరు మూకదాడులకు పాల్పడుతున్నారు. గ్యాంగుగా ఏర్పడి ఒక్కరిని టార్గెట్ చేసి అటాక్ చేస్తుంటారు. కులం, మతం, వర్ణం, జెండర్, పుట్టిన ప్రదేశం, భాష, వ్యక్తిగత నమ్మకాల విషయంలో మూకదాడులు జరుగుతుంటాయి. గతంలో ఇలాంటి ఘటనల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకొందరు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇలాంటి దాడులపై కొత్త చట్టాల్లో సీరియస్ యాక్షన్ ఉండబోతోంది. ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది మూకదాడి చేస్తే దాని తీవ్రతను బట్టి మరణశిక్షను విధించే అవకాశాలు ఉన్నాయి. B N S one zero three, B N S one one సెవెన్లో మూకదాడులకు సంబంధించిన శిక్షలపై స్పష్టతనిచ్చారు. లేదంటే దాడికి పాల్పడ్డ ప్రతి ఒక్కరికి యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశముందని న్యాయవాది సుబ్బు చెబుతున్నారు.
మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో జరిగినటువంటి నూతన అధ్యాయం ఏదైతే ఈ కొత్త చట్టాలు ఉన్నాయో, ఇందులో మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో ఎక్కువగా జరిగే మాబ్ అటాక్స్ అంటే మూకదాడులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక వర్ణం, ఒక వర్గం వాళ్ళకి సంబంధించినటువంటి అంటే ఒకరికొకరికి పడని వాళ్ళు ఇలాంటి మాబ్ అటాక్స్ అంటే మూకదాడులు జరగటం ఈ మనం తరచుగా చూస్తున్నాం. అయితే ఇప్పుడు వచ్చినటువంటి భారతీయ కొత్త చట్టాల ప్రకారం మాబ్ అటాక్ అంటే సెక్షన్ వన్ నాట్ త్రీ కిందకి అది కన్వర్ట్ చేయడం అంటే మార్చడం జరిగింది అన్నట్టు. ఈ మాబ్ అటాక్ చేసినట్లయితే పాత చట్టాల ప్రకారం ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష ఉండేది. కానీ అది కాస్త ఇప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్ విత్ డెత్ తరు అంటే ఐదుగురు కంటే ఎక్కువ పీపుల్, అది కులాన్ని బేస్ చేసుకొని కానివ్వండి, వర్గాన్ని బేస్ చేసుకొని కానివ్వండి, అదేవిధంగా జెండర్ని బేస్ చేసుకొని కానివ్వండి, అదేవిధంగా అంటే రకరకాల కారణాల చేత ఏదైనా సరే అంటే చంపడం కానివ్వండి, కొట్టడం కానీ జరిగినప్పుడు అంటే ఇంప్రిజన్మెంట్ డెత్తే అంటే భారత గవర్నమెంట్ ఎక్కువగా సీరియస్గా తీసుకొని అది కాస్త డెత్ పెనాల్టీగా డిక్లేర్ చేయడం జరిగింది అన్నట్టు.